అందరికీ నమస్కారము. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇక్కడ చూడండి, అవ్వాతాతలు మన పిల్లలు ఇద్దరు కూర్చున్నారనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళినారు. ఈ అందరికంటే పెద్ద పిల్లోడు కానీ ఇక్కడ కూర్చున్నాడు. ఎందుకు ఏమనేది అయితే మీకు ఇప్పటి వరకు అర్థమైండదు. శ్రావణ్కి అయితే పెళ్లి చూపులు అయితే కాదు, శ్రావణ్ కోసం రెండు మాటలు మాట్లాడాలని చెప్పి కూర్చున్నారు. చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, అమ్మ బాబు ఏం చదివినాడు, ఎందుకు జాబ్ చేయలేదు, జాబ్ ఎందుకు రాలేదు, ఎందుకు సేవ చేయాలని అనుకున్నాడు, ఈ వయసుకి ఎందుకు వచ్చింది అట్లా ఆలోచన, కొంచెం ఏమైనా తెలియజేయగలరమ్మా అని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఒకసారి తెలియజేద్దామని చెప్పేసి ఒక వీడియో తీసుకుందాం అనుకున్నాము. ఇక్కడ బాబు అయితే చదువుకున్నాడు, అతని మాటల్లోనే చెప్పిస్తాను ఏం చదివినాడు అనేది. అనుకుంటానొచ్చేమో వాళ్ళ అమ్మ ఏమన్నా చదివిలేదు అని ఆ డౌట్ కానీ మీకు వచ్చిండొచ్చు. చదివించినాము, ఏం చదివినాడు అనేది బాబు మాటల్లో తెలియజేద్దాము. ఒకసారి శ్రావణ్ మాట్లాడిన తర్వాత శ్రావణ్ గురించి అవ్వాతాతలు అందరూ మాట్లాడతారు, ఒకసారి విందాం. శ్రావణ్, నువ్వు మాట్లాడు మళ్ళీ.
అందరికీ నమస్కారం. చాలా మంది అమ్మకి కాల్ చేసి అయితే అడుగుతున్నారంట, అంటే శ్రావణ్ చదువుకున్నాడా లేదా, ఏం చదువుతున్నాడు, లేదా జాబ్ ఎందుకు చేయట్లేదు, జాబ్ రాలేదా అని కొన్ని డౌట్లు అయితే అడుగుతున్నారని అయితే అమ్మ ఇప్పుడు చెప్పింది కదా. నేనైతే చదువుకున్నాను. మాస్టర్స్ అయితే నేను హైదరాబాద్ మల్లారెడ్డి యూనివర్సిటీలో చదువుతున్నాను. ఇంకా ఇప్పుడైతే మాస్టర్స్కి ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. నేను థీసిస్ కరెక్షన్కి అయితే ఇప్పుడు ఇచ్చాము, థీసిస్ రాశాను. సో థీసిస్ కరెక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అంటే నాకు మాస్టర్స్ అయితే అయిపోయినట్టే ఇప్పటికైతే. నేను మాస్టర్స్ హైదరాబాద్లో చేశా. ఇంకా నా గ్రాడ్యుయేషన్ వచ్చి మన బెంగళూరులో ఎంఎస్ రామయ్య యూనివర్సిటీలో అయిపోయింది నాది. ఇంకా నెక్స్ట్ నేను ఎందుకు జాబ్ వచ్చిందా లేదా అంటే, నాకు జాబ్ అయితే వచ్చింది, కానీ నేను పోవడానికి అయితే నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు ఇంట్రెస్ట్ లేదంటే, నేను జాబ్ చేయాలని అయితే ఒకప్పుడు అనుకునేవాడిని, జాబ్ చేయాలా, మంచిగా సెటిల్ అవ్వాలా, ఇట్లా ఈ ఆలోచన ఉండింది. కానీ ఒక్కసారి మా అమ్మ ఈ ఆశ్రమము ఇలా సర్వీస్ ఫీల్డ్ లేక వచ్చిన తర్వాత నాకైతే జాబ్ వద్దు, అవ్వాతాతలకు సేవ చేసుకుంటుండాలా అనే ఒక ఆలోచన అయితే వచ్చింది. అందుకోసం నేనైతే జాబ్ అయితే చేయలేదు. జాబ్ వచ్చింది కానీ అమ్మ కూడా వద్దన్నారు జాబ్ అయితే. సో అందుకైతే నేను ఇంకా ఆపేశాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే అవ్వాతాతల్ని మళ్ళీ ఏం చదవాలనుకుంటున్నా అంటే, నేను ఆల్రెడీ ఓపెన్లో పిహెచ్డి చేద్దామని అయితే అనుకుంటున్నా.
మళ్ళీ ఏం చదవాలనుకున్నావు చెప్పు?
కొన్ని యూనివర్సిటీస్ కూడా చూస్తున్నాము. పిహెచ్డి అయితే చేస్తా, పిహెచ్డి కంప్లీట్ చేయాలనేది నాకు కోరిక. ఎందుకంటే డాక్టరేట్ కావాలనేది అయితే కోరిక ఉంది. ఇంకా అలానే ఎందుకు జాబ్ వద్దనుకున్నానని చెప్పాలంటే, నేను అవ్వ వాళ్ళు తాతల్ని ఇక్కడ మనం ఆశ్రమం పెట్టిన తర్వాత కొన్ని సర్వీస్ కరోనా టైంలో కావచ్చు, కొంచెం సర్వీసులు అయితే చేసాం బయట. మేము చేసినప్పుడు ఆ జాబ్ కంటే సంతోషం ఇదే అనిపించింది నాకు. ఎందుకంటే జాబ్ చేసి నా స్వార్థం కొద్దీ నేను ఒక్కటి డెవలప్ అవ్వాలనుకోవడం ఎందుకు, నేను డెవలప్ అవుతూ 10 మందికి సేవ చేయాలని అయితే అనుకున్నా నేను. అందుకోసం నేను ఇదే ఫీల్డ్ అయితే బెస్ట్ నాకు అనుకుని నేను అనుకున్నా. ఎందుకంటే అమ్మ చేస్తున్నది చూసి నాకు ఇదే ఇట్లనే నేను ఉండాలా, నేను నెక్స్ట్ అమ్మ తరం కూడా తర్వాత నేనే అంటే నేనే కదా దీనికి చూసుకోవాల్సింది, ఇంకా బాధ్యతలు తీసుకోవాలి కాబట్టి ఇప్పటి నుంచే కొంచెం నేర్చుకోవాలి, కొన్ని తెలియని తెలుసుకోవాలని అయితే ఈ ఫీల్డ్కి అయితే తీసుకున్నాను.
నాకైతే ఈ ఫీల్డ్ అయితే చాలా హ్యాపీగా ఉంది, ఏ టెన్షన్ లేకుండా నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగే నాకు మెయిన్ ఇంకోటి ఏంటంటే, నన్ను నమ్మి నా మీద అభిమానం పెట్టుకున్న చాలా మంది సబ్స్క్రైబర్లకు కూడా నేనైతే ఏ రోజుకి వాళ్ళకైతే ఏది బాధ పెట్టకూడదు అనుకున్నా. నేను ఎప్పుడు మంచిగా ఉండి ఇంకా మన ఆశ్రమం అవ్వాతాతల్ని, పిల్లల్ని ఇంకా మనం బయట సర్వీసులు చేసి మనమైతే మన ఆశ్రమం తరపు నుంచి ఇంకా సర్వీసెస్ ఎక్కువ చేయాలని అయితే నా కోరిక, చేస్తాము. ఇంకా ఇప్పుడైతే ఇదే నా ఎడ్యుకేషన్. అంటే నేను ఎందుకు జాబ్ వద్దనుకున్నానో ఇదే డీటెయిల్స్ అయితే.
బాబు అది స్టార్టింగ్‌లో 28,000 అని చెప్పినారు, కానీ నాకైతే ఇష్టం లేదు. ఎందుకంటే ఇక్కడ ఆశ్రమం అయితే ఒక ఫ్రెండ్స్‌తో నేను స్టార్ట్ చేసిన, మీ అందరికీ తెలుసు అది. ఆరు మంది కలిసి చేసిండే వాళ్ళము. 6 నెలలు కాకనే అందరూ చేతులైతే వెళ్ళిపోయినారనమాట. నేను ఒంటరి పోరాటంలో నిలిచి ఒంటిగా ఉండి అంతమందిని ఇక్కడ సేవ చేస్తూ వాళ్ళందరూ చేయి వదిలినా అవ్వాతాతలు నేను చేయి వదలకుండా, అంటే నేను గానీ వదిలేస్తే వీళ్ళంతా రోడ్డు పైన పడతారని చెప్పేసి ఇబ్బందులు అవుతాయి అవ్వాతాతలకు అనేసి ఎంత కష్టమైనా ఇష్టంతో ఇంతవరకు చేసిన సేవ. నాకు మీ అందరికీ తెలుసు హెల్త్ బాగాలేదని కొంచెము ఎక్కువ పని ఎక్కువ అయిపోయాలకు, ఎందుకంటే ఒక ఇంట్లో మనం ఒక అవ్వాతాతను చూసుకోవాలంటేనే మనకు బరువు అనిపిస్తుంది. అలాంటిది ఇంతమందికి సేవ చేయాలంటే కొంచెం కష్టంతో కూడిందే. నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తాను అది. అప్పుడే నేను బాబుతో చెప్పిన, శ్రావణ్ కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది, మీరు జాబ్ వద్దనుకొని, నా కోసము, నా కోరిక కోసము నేను ఎప్పుడైతే, బాబు ఇంతవరకే చెప్పినాడు, జాబు వస్తే ఎవరి స్వార్థం వాళ్ళది, అంటే జాబు, బిడ్డలు, భార్య, సంపాదన, అలాంటి అట్లా అయిపోతుంది లైఫ్ అనేది నాకు తెలిసి. అట్లా కాకూడదు. ఇంతమందికి కానీ నేను లేకున్నా నేనున్నాననేసి అవ్వాతాతలకు ధైర్యం ఇవ్వాలని శ్రావణ్ అని చెప్పి శ్రావణ్‌కి చెప్పినా నేను. అప్పుడు శ్రావణ్ కానీ నా మాటలు విని వద్దులేమా జాబ్ అని చెప్పి నేను చదువు అయిపోతే అవ్వాతాతలకు సేవ చేస్తానని చెప్పినాడు. చదువు అయిపోయింది. అవ్వాతాతలు సేవ చేసే కానీ ముందుకు వచ్చినాడు శ్రావణు. ఎందుకంటే మళ్ళా నెక్స్ట్ నేననే నాతో స్టార్ట్ చేసి నిలిపేస్తే వీళ్ళకంతా చేసేవాళ్ళు ఎవరు ఉండరు, సేవ చేసేవాళ్ళు అనేసి, బాబుకి ఇప్పటింటే ట్రైనింగ్ ఇవ్వడము, కొన్ని తెలియనివన్నీ తెలుసుకోవడము, ఇవన్నీ చేస్తూ ఇప్పుడు బాబు అవ్వాతాతల సేవలోనే ఉన్నాడు. నాకు తెలిసి జాబ్ చేస్తూ ఆ సంసారము, ఆ కుటుంబానికే స్వార్థంగా సంపాదించుకొని తిని నీది నువ్వే చూసుకున్నప్పుడు అది పద్ధతి కాదు. ఇంతమందికి చేయడమే కరెక్ట్ అని నాకు అనిపించింది. ఇంకా ఇట్లా వాళ్ళకు చాలా మందికి మనం సేవ చేయాలనుకున్నాము. అవ్వాతాతలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, పేదవాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా సేవ చేయాలనుకున్నాము. నాకు ఇంకా కొన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు కానీ ఏదో ఒక రోజు భగవంతుడు నెరవేరుస్తాడు, చేద్దామని అనుకున్నాము. అంటే ఆశ్రమే కాకుండా చెప్పినా కదా ఇంతకు ముందే పిల్లలు, స్కూల్ పిల్లలకు, అనాథ పిల్లలకు స్కూల్ కట్టాలని ఉన్నాను. వాళ్ళకు ఒక స్కూల్ ఏర్పాటు చేసి, ఒక హాస్టల్ ఏర్పాటు చేసి, ఎంతమంది పిల్లలున్నా వాళ్ళకి చదువు ఇచ్చి వాళ్ళకు ఒక లైఫ్ అనేది ఇద్దామనేది నా కోరిక ఫస్ట్ నుంచి. కానీ అది కానీ చేద్దాం అనుకున్నాము.
శ్రావణ్ కానీ చెప్తుంటా, ఇప్పటి నుండి కానీ దానికి ఒక ప్లాన్ చేద్దామప్ప అని. ఇప్పుడే మన దగ్గర 12 మంది పిల్లలు ఉన్నారు. ఆ 12 మంది పిల్లలకు మనం ఒక స్కూల్ ఏర్పాటు చేసి ఇంకా 12 మంది కానీ, 100 మంది కానీ, 20 మంది కానీ, చాలా మంది ఉన్నారు. బయట పోతే ఎవరు లేని పిల్లలు చాలా మంది ఉన్నారు. నాకు ఆల్రెడీగా ఫోన్లు వచ్చినాయి. నేనైతే ఆఫర్లో పెట్టినా, ఎందుకంటే నాకు అంత శక్తి ఇప్పుడైతే లేదు. ఇక్కడ మనకు స్థలము స్థాలకొస్తుంది. వాళ్ళు వస్తే మనం వాళ్ళకు సౌకర్యానికి మనం అంత లేం కాబట్టి, అమ్మ కొద్ది రోజులు ఉండండి, ఏదో ఒక రోజు భగవంతుడు ఇచ్చిన రోజు నేను మళ్ళీ మీ అందరినీ తీసుకుంటానని మాట ఇచ్చినాను. వాళ్ళందరికి కానీ మనము సపోర్ట్ చేద్దాం అనుకున్నాము. అలాగే బయట చాలా మంది పేదవాళ్ళంటే చాలా చేతగాని వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమీ లేక ఫుడ్ ఆ పూటకు జరగని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మనము బయట సేవ కానీ చేయాలనే ఆలోచనలో ఉన్నాము. అవి కానీ చేద్దాము. ఇప్పుడైతే శ్రావణ్ ఈ సేవ చేస్తూ నేను బయట కానీ సేవ చేపిద్దామని అనుకున్నాము. అది కానీ తొందరలోనే చేద్దాం, మీ ముందుకు తీసుకొస్తాము. కానీ ఇప్పుడైతే అవ్వాతాతలు చెప్తారు, బాబు ఇక్కడ ఉంటే ఎట్లుంది, లేకపోతే బాబు లేనప్పుడు అమ్మ ఒక్కతే ఏం బాధపడుతున్నది అనేది ఆ తాతలు అవ్వల మాటల్లోనే ఇందాము. మీ అందరికి కానీ అది చూసి నచ్చితే అప్పుడు మాట్లాడదాం ఒకసారి.